అందోల్ వ్యవసాయ మార్కెట్లో యాసంగి పంట వడ్ల కొనుగోలు కేంద్రాన్ని సంగారెడ్డి జిల్లా అందోల్ మండలం జోగిపేట గంజ్ ఆవరణలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమ ప్రారంభోత్సవానికి మంత్రి దామోదర రాజనరసింహ అలాగే సురేష్ షెట్కార్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి దామోదర మాట్లాడుతూ రైతు పండించిన వరి చివరి గింజ వరకు ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని అన్నారు. కాంగ్రెస్ రైతు ప్రభుత్వం రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తుంది అన్నారు. యాసంగి పంట వరి కొనుగోలు కేంద్రాలను మహిళా సంఘాల ద్వారా నిర్వహిస్తున్నామన్నారు. వరి ధాన్యం కొనుగోలు యాసంగి రబీలో రైతులకు కనీస మద్దతు ధర 2320 రూపాయలతో పాటు సన్న రకం ధాన్యం పండించే రైతులకు 500 బోనస్లను అదనంగా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం చెల్లిస్తుందన్నారు. త్వరలో సింగూరు కాలువలను సీసీ లైన్లుగా మార్చి చివరి ఆకట్టు భూమికి చేరే వరకు సాగునీటిని అందిస్తామన్నారు. రాష్ట్రంలో వ్యవసాయానికి ఓ పండగలా చేస్తామన్నారు. వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రతి రైతన్న సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అన్నదాతలు పండించిన తమ పంటను మధ్యవర్తులకు విక్రయించి రైతులను నష్టపోకూడదని సూచించారు. తమ పంటలను కొనుగోలు కేంద్రాలకు తీసుకువచ్చి ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరకు అమ్ముకోవాలని అన్నారు.
వారి ద్వారా మేము వరి కొనుగోలు చేస్తున్నాము. దీంట్లో అన్నింటిలో ముఖ్యమైనది ఏంటంటే సన్నాలు. ఈ ఆలోచన పేదవానికి సన్న బియ్యం ఇవ్వాలి, అందియాలనే ఒక అద్భుతమైన ఆలోచనతోటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి నిర్ణయం తీసుకొని ప్రతి పేదవానికి సన్నాల పంట ప్రోత్సాహం కోసం అన్ని రకాలుగా మనము ప్రభుత్వం మద్దతు పలకాలి. 500 రూపాయలు కనీసం బోనస్ ఇవ్వాలని ఒక మంచి ఆలోచన, మంచి ఉద్దేశంతో గతంలో ఏ ప్రభుత్వము ఏ ముఖ్యమంత్రి ఆలోచన చేయలేదు. ఆ దిశగా మా ప్రభుత్వం ముందుకు పోతున్నది. రాబోయే కాలంలో కూడా ప్రతి కుటుంబము, ప్రతి పేదవారికి సన్న బియ్యం అందియాలని చెప్పి ఒక తపన. మీ అందరూ తెలిసిందే, ఎప్పుడైనా వ్యవసాయం అనేది ప్రత్యేకంగా ప్రోత్సహించింది కాంగ్రెస్ ప్రభుత్వం. మన ప్రాంతంలో కూడా ప్రతి ఎకరానికి నీరు అందియాలని చెప్పి ఒక తపన ప్రభుత్వానికి ఉంది. దాని తత్ఫలితమే మనకు ఈ సింగూరు కాలువ కూడా మన చెరువులు నింపుకోవడం, మన పంటలు పండించుకోవడం, ప్రత్యేకంగా వరి మన ప్రాంతంలో అందోలే కానీ పుల్కలే కానీ ప్రతి గ్రామంలో వరి పండించుకుంటాం మనము. కనుక ఈ సన్నాహాలను ప్రోత్సహిస్తున్న ఈ ప్రభుత్వానికి మీ అందరూ కూడా మద్దతు పలకాలని చెప్పి తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
320, సాధారణ రకం 2300. మరి దాంతో కాకుండా సన్న రకం వడ్లుంటే 500 బోనస్ గా మనం ఇవ్వడం జరుగుతుంది. ఆనాడు ఎన్నికల సందర్భంగా ఏదైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం బోనస్ ఎవరైనా సన్న వడ్లు పండిస్తారో వారికి 500 బోనస్ ఇస్తామని చెప్పడం జరిగింది. మరి సాధారణ రకంకేమో 2300 ఉంటే మరి సన్న రకానికి కూడా 500 అదనంగా మనం చెల్లిస్తా ఉన్నాం. మరి మనం భవిష్యత్తులో ఇప్పుడు రేషన్ కార్డు ద్వారా కూడా ఉచితంగా 6 కిలోలు సన్న బియ్యం కార్యక్రమం కూడా మన ప్రభుత్వం మొదలుపెట్టింది. మేమంతా రైతులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాము, అందరు సన్న రకాలే పండించండి. దాంట్లో కూడా short duration, long duration, short duration వరి పంటలు ఉన్నాయి. షార్ట్ డ్యూరేషన్ హై ఈల్డింగ్ మరి సన్న రకాలు ఉన్నాయి. మన యూనివర్సిటీ ద్వారా తప్పకుండా అటువంటి మరి విత్తనాలు రైతులు సప్లై చేస్తే రెండు పంటలు కూడా, ఎందుకంటే ఈ యాసంగి పంట రాదంటారు కానీ యాసంగి పంటలు కూడా మనం సన్న రకాలు మరి వంగడాలు కొత్తగా వస్తూ ఉన్నాయి. మరి అందరు కూడా సన్న రకం పండిస్తే ఇంకా అడిషనల్ గా 500 రూపాయలు మనకు బోనస్ వచ్చే అవకాశం ఉంది. మరి తప్పకుండా మీ రైతులందరినీ సద్వినియోగం చేసుకోవాలని చెప్తూ ఈరోజు ఈ కొనుగోలు కేంద్రం ప్రారంభ సందర్భంగా మరి మమ్మల్ని అందరినీ ఆహ్వానించి ఈ కార్యక్రమం పాల్గొన్నందుకు ధన్యవాదాలు. మంత్రి దామోదర్.